C అనే అక్షరంతో మొదలైన పేర్లు వల్ల లక్షణాలు, వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ అక్షరం వర్ణమాలలో మూడవది. ఈ అక్షరం సృజనాత్మక శక్తిని కలిగిస్తుంది, కానీ శక్తిని అనవసరంగా వినియోగించేలా కూడా చేస్తుంది. బుద్ధి బలాన్ని, తేజాన్ని, కీర్తికాంక్షను కలిగిస్తుంది. ఈ అక్షరం పేరులో మొదటగా ఉన్నట్లయితే ప్రకృతి, పురాణాలు, మత గ్రంథాలు, నీతి శాస్త్ర గ్రంథాలపై ఆసక్తి కలిగిస్తుంది. ఈ అక్షరం పేరులో మొదట వస్తే వ్యక్తులు, స్తంభాలు, భవనాలు మొదలైన వారి పేరు చరిత్రలో చిరకాలం నిలుస్తాయి. అధికారం, పరిపాలన చేయటానికి కావాల్సిన సామర్థ్యం కలిగిస్తుంది. కళల పట్ల ఆసక్తి కలిగిస్తుంది. రాజకీయాలు, సినిమా రంగం లాంటి ప్రజా సంబంధంగా రంగాల్లో ప్రసిద్ధిని కలిగిస్తుంది. దీనివల్ల అనితర సాధ్యమైన పనులు కూడా సాధ్యమయ్యే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఈ అక్షరం మానసికంగా, మౌలికంగా, శారీరకంగా శక్తి ఖర్చు అయ్యేటట్లు చేస్తుంది. ఏ పనినైనా పద్ధతిగా అనుకున్న సమయంలో చేయగల శక్తిని ఇస్తుంది. ఈ అక్షరం కలవారు సమయం వహించి ప్రవర్తించాలి. లేకపోతే వీరిని దురహంకారులుగా, దుర్మార్గులుగా అందరూ అనుకునే అవకాశం ఉంది. అసాధారణ స్ఫురణ కలిగిన భావాలు బయటకు ప్రకటిస్తారు. ఉదాహరణకి చాణక్యుడు, ఇలా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళు కూడా చరిత్ర నిలిచిపోయినారు కదా. అంటే అందరూ అందరూ ఆ పేరు పెట్టుకుంటే నిలవలేదు అంటే వాళ్ళు పుట్టిన దాన్ని బట్టి, వాళ్ళు పెట్టుకునే పేరు ఫలాన్ని బట్టి ఏదైనా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.